ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఎవడైతే చైతన్య రూపమైనటువంటి ఆత్మని తెలుసుకుంటాడో, ఎరగగలుగుతాడో, అతని యొక్క దృష్టి ఈ యొక్క బ్రహ్మాండమునందు ఏ విధంగా ఉంటుంది అంటే ఏమీ లేనటువంటి ఆకాశము ఎలా ఉన్నదో అలాగే అంతకంటే కూడా ఇంకా శూన్యమైనది, అంటే ఇంకా ఏమీ లేనిది ఆ విధంగా కనబడుతూ ఉంటుంది. అది ఎవరికి? కేవలం ఆత్మని తెలుసుకున్నటువంటి వారికి మాత్రమే. అలాగే మరి అసలు పరమాత్మ గురించే తెలియనటువంటి వారికి ఇది ఏ విధంగా ఉంటుంది అంటే ఒక పర్వతం అడ్డుపడినట్లుగా కఠినంగా దృఢంగా వజ్రంలాగా ఉంటుంది. అంటే జగత్ వస్తువే సత్యముగా భాసిస్తుంది. పరమాత్మ వస్తువు గురించి వారికి ఎప్పటికీ ఏమీ తెలియదు. ఆ జగత్తు సంబంధమైనటువంటి వస్తువు సత్యముగా కనపడినటువంటి వానికి వానికి ఈ చావు పుట్టుకలు, ఈ ప్రపంచము, ఈ ప్రకృతి అనేది స్వతసిద్ధంగా సత్యమే అయి ఉంటుంది అని చెబుతూ దీర్ఘ స్వప్నమిదం విశ్వం విద్యహంతాది సంయుతం రంచ రజ్జయత్యపి మిథ్యైవ స్వప్న స్త్రీ సురతోపమం. ఓ రామచంద్ర, అహంకారము మొదలైనవి ఏది అహంకారాటితో సహితమై వాటితో కూడుకొని ఉన్న ఈ ప్రపంచము ఎటువంటిది అంటే దీర్ఘ స్వప్నము. అంటే ఒక స్వప్నము అనేది రోజులో ఒకటి రెండు మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క అహంకారముతో కూడుకొని ఉన్నటువంటి ఈ ప్రపంచము అంటే ఈ పాంచభౌతిక దేహం ద్వారా అనుభవించే ప్రతి క్రియా విలాస విలాపాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటే పెద్ద దీర్ఘ స్వప్నము, అంటే పెద్ద కళ లాంటిదే తప్ప మరొకటి కానే కాదు. అయితే ఇవన్నీ కూడా ఏంటి, మిథ్య అయినప్పటికీ కూడా అవి అబద్ధాలే అయినా కూడా సత్యంలా కనబడుతూ ఉంటుంది. ఎలా కనబడుతుంది? అసలు అబద్ధమైతే సత్యంలాగా ఎలా కనబడుతుంది అని ప్రశ్న మనకి వచ్చినప్పుడు ఎలాగంటే స్వప్న స్త్రీ సంఘం లాగానే రంజింపజేస్తుంది. మనకి స్వప్నంలో ఒక స్త్రీతో మనం కామవాంఛలు తీర్చుకునేటప్పుడు మనం సంతోషం పడతాం.
ఆ సంతోషము అనేటి అనేది ఏ విధంగా స్వప్నంలో అనుభవించామో అక్కడ స్త్రీ లేదు, సంభోగం లేదు, కామవాంఛ తీర్చుకోవడం లేదు, కానీ సంతోషము, మానసిక రంజన అనేటువంటిది అక్కడ ఉన్నది. ఆ రంజన అనేది అక్కడ లేకపోయినా అనుభవించినట్లుగానే ఈ యొక్క ప్రాపంచకమైనటువంటి ఈ జగత్ స్థితి అంతా అబద్ధమే అయినా కూడా ఉన్నట్లుగా తోస్తుంది అని చెబుతూ శాస్త్రైవ దృశ్య సత్తాయాః శమనం నోపయుజ్యతే సతోహి మార్జన క్లేశో నావ నావతస్తు కదాచన. యథార్థముగా విచారించి చూచినప్పుడు దృశ్యము లేనిదే. అస్సలకి లేని దానిని గురించి ఇంత గట్టిగా లేదు లేనిది అని ఎందుకు చెప్తున్నారు అంటే మన యొక్క భ్రాంతి నశించి సత్యమునందు ఓనుకొని దాని యందు దృఢపడతాము అనే విషయాన్ని గురించి అనేకమైన వస్తువుల గురించి అనేక ఉదాహరణలు ఇచ్చి నేరుగా కొన్ని బోధిస్తూ సూటిగా తెలియజేస్తూ ఇన్ని చెప్పడం కారణం ఏంటి అంటే లేని వస్తువుని లేకుండా చేయగలిగినటువంటి స్థితికి రావడమే జ్ఞాననే జ్ఞానము అనేది అభ్యసించి ఆవశ్యకంగా తీసుకున్నప్పుడు మాత్రమే మనం జ్ఞానాన్ని అభ్యసించగలుగుతాం. కాబట్టి యథార్థంగా దృశ్యము విచారించి చూచినా లేదు, విచారించి చూడకపోయినా లేదు. అయినా విచారణ లేని కారణమేంటి? దృశ్యం సత్యము అనిపిస్తుంది. కానీ విచారించి చూస్తే అది అబద్ధము. మరి అప్పటిదాకా మనం అనుభవించిన సంగతి మన జ్ఞాపకం పోతుందా? జ్ఞానంలోకి వచ్చాక అంటే జ్ఞాపకమే ఉంటుంది. అయినా కూడా మనమేమనుకుంటాం, ఇన్ని ఇంతకాలము కూడా ఆ జ్ఞానమునందు ఊనుకొని ఉన్నాము, ఈ జ్ఞాన సాయము చేత ఈ అజ్ఞానాన్ని వదిలించుకోగలిగాము అంటే ఇంత సమయం వృధా చేసుకున్నాము అని ఎప్పుడు తగులగలుగుతుంది? జ్ఞానానంతరం కలుగుతుంది. అయితే ఇంకా మళ్ళీ మరలా కూడా దాని యొక్క శమనం వాస్తవంగా తగదు. ఎందుకు? యథార్థంగా దృశ్యాన్ని విచారించి చూస్తే అది ఎప్పటికీ లేనిది. మళ్ళీ కూడా దాన్ని గురించి మళ్ళీ ఏ విధంగా ఈ శమధమాదుల యొక్క ఆసరాతోటి వాస్తవంగా విచారించి చూస్తే అది ఉన్నదా అంటే నిజానికి లేని దానిని గురించి విచారించడం కూడా మనకి సమయం వృధానే, అక్కడ లేదు. ఎలాగంటే ఉన్నటువంటి పదార్థాన్ని తొలగించడానికి కొంచెం శ్రమ ఉంటుంది. ఏదో ఒక పెద్ద పదార్థం ఉన్నది, దాన్ని ఆ ప్రదేశం నుండి తీసి అవతల వేయాలి, అప్పుడు మనకి శ్రమ ఉంటుంది. మన మనుషుల్ని పెట్టుకోవడమో మనం వచ్చి చేయడమో ఏదో ఒక విధంగా అడ్డు తొలగించుకుంటాం. లేని పదార్థాన్ని తొలగించడంలో అసలు కష్టం ఏంటి? దానిని గుర్తించలేనటువంటిది తప్ప గుర్తించినప్పుడు అది లేని దాన్ని మనం తొలగించుకునేది ఏంది? లేనిది లేకుండానే పోతుంది. అట్లాగే ఎందుకు లేని దానిని తొలగించడానికి ఏమన్నా క్లేశపడతామా? లేదు. జ్ఞానం ఒక్కట ఆసరా చేసుకుంటే లేనిది లేకుండానే పోతుంది. జ్ఞానం లేని కారణం చేత ఏమైంది? లేనిదే ఉన్నట్లుగా భావించి దాని యందు ఊనుకొని దాని యందే మనం దాని యొక్క ఆసరా ఆధారంతో బ్రతుకుతున్నట్లుగా మనం భ్రాంతి అందే బ్రతుకుంటాం. అంతేకాని అంతేకాదు, అట్టి లేని దానిని అసలు తొలగించాల్సిన అవసరమేముంది? ఉన్నదాన్ని అయితే తొలగించాల్సిన అవసరం ఉంది, తొలగించడానికి ఒకంత కష్టపడాలి. లేని దానిని తొలగించాల్సిన అవసరమేముంది? అసలు తొలగించడానికి కష్టమేముంది? లేనిది ఎప్పుడూ లేనిదే అని తెలియజేస్తూ, ఏన ఏవ యదా యద్యద్యదా సంవేద్యతే నఘా తేన తేన తదా తత్తత్ తదా సమనుభూయతే. ఓ పాపరహితుడువైన రామచంద్ర, మనుజుడు ఎప్పుడు ఎప్పుడు ఏ ఏ విషయమును ఎలా జ్ఞాపకం పెట్టుకుంటాడో ఆ జ్ఞానాన్ని పొందడం కోసం ఆయా విషయాల పట్ల అతనికి ఆ విధంగానే అనుభవానికి వస్తుంది. ఏ విధంగా అంటే ఏ ఏ విషయాలని, ఈ విషయాలు అన్నప్పుడే అలీకములు అనే అర్థం, అంటే లేనివి. వాటి యందు ఆ జ్ఞ ఏది ఏ ఏ విషయాలను ఎట్లు జ్ఞానాన్ని పొందుతాడు, ఇది ఫలానా విషయం అని తెలుసుకున్నాడు, ఇది ఫలానాది, ఇది రాయి, ఇది రప్ప, ఇది గోడ, ఇది ఇల్లు, ఇది మనిషి, ఇది జీవి, అది చెట్టు, ఇది పుట్ట, ఇది గట్టు, ఈ విధంగా ఒక్కొక్క విషయాన్ని ఎలా తెలుసుకుంటూ ఉన్నాడో ఆ విషయాల యందు వానికి అటువంటి అనుభవమే వస్తుంది. అది ఏ విధమైనటువంటి అనుభవానికి వస్తుంది? చెట్టు, చెట్టు మీద కాయలు కోసుకునే అనుభవం, చెట్టుని పోషించే అనుభవం, కాలువ దానిని దాటాలి ఆ ప్రయత్నం అనుభవం, లేదు పుణ్యక్షేత్రం దానిని దర్శించటము, స్పర్శించటము, ధ్యానించటము, ఈ విధమైనటువంటి అనుభవం. ఒక పుణ్యతీర్థం దానిలో స్నానం ఆచరించటము, పుణ్యతిథువులో లేదా యజ్ఞ క్రతువులో ఏదో చేయడం, దాని యొక్క అనుభవం. ఇట్లా మనం దేని యొక్క ఒక రాయి దాన్ని తీసేయాలి, అదొక అనుభవం. ఇది భోజనం తింటాము, వీడు మనిషి, వీ వీనితో మాట్లాడాలి, ఇది దుష్ట జంతువు దూరంగా పోవాలి, ఇది ప్రమాదకరమైంది దాన్ని నశింపజేయాలి. ఇలా ఏ ఏ వస్తువుల యొక్క ఆ వస్తువులను ఏ విధంగా గ్రహిస్తామో ఆయా విషయాల పట్ల అతనికి అటువంటి అనుభవమే వస్తుంది. ఏది గుర్తిస్తామో ఆ గుర్తించిన దాని పట్ల దానికి అటువంటి అనుభవమే గోచరమవుతుంది, ఆ అనుభవానికి వస్తుంది అని శ్రీ వశిష్ఠదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. దుఃఖితస్య నిశాకల్ప సుఖితస్యైవ చ క్షణః క్షణః స్వప్నే భవేత్ కల్పః కల్పశ్చ భవతి క్షణః. దుఃఖంతో కూడి ఉన్నవానికి రాత్రి కల్పంలాగా తోస్తుంది, సుఖవంతునికైతే అది క్షణంలాగానే తోస్తుంది. ఏ విధంగా? దుఃఖంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ బాధపడేవాడికి ఎంతకీ తెల్లారదు, ఎంతకీ వెలుతురు రాదు, ఈ దుఃఖం ఉపశమించదు, చాలా సమయం దాని ఎందున్నట్లుగానే ఉంటుంది. అదే సుఖంగా ఉండేటువంటి వాడికైతే అప్పుడే ఈ సమయం అయిపోయిందా అంటే చాలా క్షణంగా దోస్తుంది. అట్లాగే స్వప్నమందు క్షణము కల్పమగుచున్నది. ఒక్కొక్కరు స్వప్నంలో పెళ్లి చేసుకున్నట్లు, పిల్లల్ని కన్నట్లు, అక్కడ భార్యతో ఉంటున్నట్లు, అక్కడేయో పొలాలు కొన్నట్లు, అసలు ఒక్క క్షణంలోనే వాడు నూరేళ్ల జీవితాన్ని గడిపేసి మళ్ళీ మెలకువలోకి వస్తాడు. ఈ విధమైనటువంటిది ఎట్లా అంటే ఆ స్వప్నమందు క్షణం కూడా స్వల్పమే, కల్పం కల్పం అంతా అవుతుంది. అదే కల్పము అంటే ఎంతో దీర్ఘాయుష్లో ఉన్నట్లుగా అనిపించినా అది క్షణభంగురం అయిపోతుంది. ఎందుకు? వాడికి నచ్చినప్పుడు, వాడికి ఇష్టమైనప్పుడు అని చెబుతూ, అంతేకాదు విషయభోగాల పట్ల వాతామరతిర్జంతోద్భోగాన్ ప్రతి మనాగపి తవసౌ తావత తావతైవోశ్యహై తైవోచ్చై పదం ప్రాప్త ఇతి శృతి. విషయభోగాల పట్ల మనుషునికి ఒకంతైనా సరే అప్రీతి అంటే విరక్తి గనక జనించిందనుకో, అప్పుడు అతడు ఉన్నత పదవిని పొందాడు అని శృతులు పలుకుతున్నవి. ఏ విధంగా వేదాలు ఏం చెబుతున్నాయి అంటే విషయభోగాల పట్ల వీడు విషయాల యందు ఉండి దేహము సత్యము అనుకున్నప్పుడు వాడు దృశ్య సంబంధమైన విషయాలను వాడు సత్యముగానే అనుభవిస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ దృశ్య సంబంధమైన విషయాల పట్ల వాడు విరక్తి కలిగింది అన్నప్పుడు వాడికి ఉన్నతమైనటువంటి పదము అంటే జ్ఞానప్రాప్తము. ఆ జ్ఞానప్రాప్తం ద్వారా ఏమైంది? విషయ సంబంధమైన వస్తుతతి అంతా కూడా విరక్తిగా, ఏవగింపుగా, అసహ్యంగా, దాని యందు ఇష్టం లేకుండా అరుచి కలిగి ఉంటాడు. అలా అరుచి కలిగింది అంటే వాడికి జ్ఞానప్రాప్తము, జ్ఞానం అనేది ప్రాప్తించింది. అప్పుడు అతడు ఉన్నతమైన పదవిని, పదము అంటే ఉన్నతమైన మార్గము. ఆ మార్గం ఏంటి? పరబ్రహ్మ మార్గము. ఆ బ్రహ్మతత్వాన్ని పొందడానికి వాడికి మరి మొదలే ప్రారంభమైంది. అటువంటి ఉన్నత పదాన్ని పొందుతాడు అని ఎవరు చెప్తున్నారు అంటే శృతులు, వేదాలే చెప్తూ ఉన్నవి అని చెబుతూ, యతో యతో విరజ్యతే తతస్తతో విముచ్యతే అతోహమిహ మిదం విదన్కా ఏతి జన్మ సంవిధం. మనుజుడు దేని దేని యందు గనక విరక్తి కలిగి ఉంటాడో దాని దాని నుండి విముక్తుడవుతుంటాడు. దేనిని ఇసుక్కుంటాడో దానికి దూరం అవుతాడు. ఒక మనుషులైనా నచ్చలేదు, దూరం అవుతాడు. రాను రాను మరి ఎటువంటి కొనసాగింపు కార్యక్రమాలు అనేవి తుంచేసుకుంటాడు. తర్వాత దూరం అయిపోతాడు. ఇష్టం లేని వస్తువు దగ్గరకు రానీడు, ఇష్టం లేని ప్రదేశము వెళ్ళడానికి ఇష్టపడడు. ఈ విధంగా దేని ఎందైతే విరక్తి విరక్తి కలిగి ఉన్నాడో దాని దాని యందు వాడు విముక్తుడవుతున్నాడు. ఆ విముక్తత్వం అనేటువంటిది వానికి కలిగినటువంటి విరక్తి, దాని యందు ఇష్టం లేకపోవటం. అలాగే కాబట్టి ఇక దేహాదులు యందు నేను అనే అభిమానం లేకపోతే, ఈ దేహము సత్యము కాదు అనే విషయాన్ని జ్ఞాన మార్గం ద్వారా వాడు తెలుసుకున్నప్పుడు సత్యము కాని విషయము అబద్ధమైన విషయమునందు వాడు ఆరూఢుడై ఉండడానికి ఇష్టపడతాడా? లేదు. నశించేటువంటి వస్తువునందు ఎవడైనా ఉంటాడా? దానిని ఆశ పెట్టుకొని ఉండడు. ఒక ఇల్లు కూలడానికి సిద్ధంగా ఉన్నది, ఆ ఎప్పుడు కూలుతుందో తెలీదు అన్నప్పుడు ఆ ఇంటిని వదిలి మరొక ఇంటిని ఎత్తుక్కుంటాడు కదా. అలాగే ఈ యొక్క శరీరము అబద్ధమైనది అన్నప్పుడు అబద్ధమైనటువంటి దాన్ని వదిలి సత్య వస్తువుని పరిగ్రహించాలి అని ఎవరికి ఉండదు? ఉంటుంది. అట్లాగే దేని ఎందైతే వాడు విరక్తి కలిగి ఉంటాడో, ఏవగింపు కలిగి ఉంటాడో, అబద్ధము అని తెలిసినప్పుడు అబద్ధాన్ని అట్టే ఆశ్రయించుకొని ఉండడు. ఆ అప్పటిదాకా దానినే ఆశ్రయించుకున్నాడు. ఆశ్రయించుకున్న దాని పట్ల వాడికి విరక్తి కలిగితే అప్పుడు దాని నుండి వాడు దూరం అయిపోతాడు. కాబట్టి ఈ దేహాదుల యందు, ఈ శరీరమునందు నేను అనే అహంభావము, అభిమానము లేకపోతే, ఈ ఎందుకు అంటే ఈ చూసేది నశించినప్పుడు దేని ద్వారా శరీరం ఆసరా చేసుకొని జీవి చక్షురేంద్రియం ద్వారా దృశ్యాన్ని కాంచుతుంది. ఈ విధంగా ఇలా కాంచేటప్పుడు అప్పుడు చూసే వస్తువు నశించాలి అంటే చూడబడేటువంటి వస్తువు, చూచే వస్తువు, చూడబడే వస్తువు నశిస్తుంది అంటే చూచేటువంటి వస్తువు కూడా పతనమైపోతుంది. ఇక్కడ చూచేవాడెవడు అంటే ఈ యొక్క దేహాన్ని ఆశ్రయించుకున్నటువంటి పరమాత్మే. అక్కడ పరమాత్మ ప్రక్కకు తొలగితే శరీరానికి ఆ సత్తువు లేదు. అప్పుడు ఆ సత్తువు లేని దానిని సత్యమైన వస్తువు కాదు కదా. అసత్యమైన వస్తువుని ఎవడైనా అజ్ఞాని అయిన వాడు దాన్ని ఆశ్రయించుకుని ఉంటాడా? ఆశ్రయించుకుని ఉన్నా అది శిథిలమయ్యేలోగా సురక్షితమైనటువంటి ప్రదేశాన్ని ఆశ్రయించాలి అని చూస్తాడు. అది శాశ్వతమైన సురక్షిత ప్రదేశం ఏంటి? ఆ పరమాత్మ తత్వం తప్ప మరొకటి లేదు. ఆ పరమాత్మ తత్వాన్ని పొందాలి అన్నప్పుడు అసత్యమైన అసత్పదార్థమైనటువంటి దేహియందు నేను అనేటువంటి అభిమానం కానీ ఉంటుందా? ఉండదు. ఒకవేళ అటువంటిది లేకపోతే ఏ ప్రాణి అయినప్పటికీ కూడా మరొక శరీరాన్ని ధరించడం అనేది జరగదు. వాడు శరీరాన్నే ధరించలేదనుకో, మరి వాడికి వినాశము అనేది రాదు. పుట్టిన దానికి చావు ఉంటుంది కానీ పుట్టని దానికి చావేముంటుంది? ఉండదు కదా. అంటే వాడు ఎప్పటికీ కూడా జ్ఞాన మార్గమునందు ఆరూఢుడై ఉన్నప్పుడు ఈ యొక్క చావు పుట్టుకల ప్రస్తావన అనేది లేనే లేదు.
అని చెబుతూ కర్మైవ దేహో నను దేహ ఏవ చిత్తం తదేవ హమితీహ జీవ సజీవ ఏవేశ్వర చిత్స ఆత్మ సర్వ శివస్త్వేక పదోక పదోక్తమేతత్. ఓ రామచంద్ర, మరి కర్మానుసారంగా దేహం ఏర్పడుతూ ఉన్నది. ఈ కర్మను అనుసరించి వాసనలను అనుసరించి దేహం అనేది సిద్ధిస్తుంది. ఆ దేహము ఆ విధంగా ఏర్పడడం వల్ల అసలు దేహం యొక్క రూపం ఏంటి అంటే కర్మమే. ఎందుకు? కర్మానుగత సంబంధమైన ఫలితం ద్వారానే ఈ దేహం నిర్ణయించబడుతుంది. ఏ దేహం అంటే ప్రతి జీవికి వాడు తెచ్చుకునేటువంటి దేహం వాని యొక్క కర్మ ఫలితమే. అప్పుడు ఆ దేహం ఏంటి అంటే కర్మ యొక్క రూపమే. ఆ దేహమే చిత్తము. మరి కర్మ అనేది ఆ చిత్త వ్యవహారాన్ని బట్టి అనుసరించేదే కాబట్టి ఈ దేహం ఆ చిత్తమే. ఆ చిత్తం ఎవరు అంటే ఈ చిత్తాన్ని కూడా మరి చేతనవంతంగా చేయగలిగినటువంటి జీవుడు ఎవడైతే ఉన్నాడో ఆ జీవుడే ఈ దేహము. ఆ జీవుడెవరు అంటే సర్వరూపమై శివస్వరూపమై మంగళస్వరూపమై ఉన్నటువంటి చిద్రూపమైనటువంటి ఆత్మ ఈశ్వరుడే అయ్యున్నాడు. ఇప్పుడు మనం ఒకదానికొకటి తగిలించుకుంటూ వెళ్తే ఏమైంది అంటే కర్మానుసారంగా దేహం ఏర్పడడం వలన అప్పుడు దేహం ఏంటి అంటే కర్మ యొక్క రూపమే కాబట్టి దేహం కర్మే. ఆ దేహమే చిత్తం. ఈ కర్మ చేయటానికి చిత్తం యొక్క వ్యవహారము కాబట్టి ఆ దేహము చిత్తరూపం ధరించింది. ఆ చిత్తం ఏంటి? చిత్తానికి కదలిక స్వయంగా లేదు, ఆ జీవుని ద్వారా చిత్తానికి కదలిక రావాలి. అప్పుడు చిత్తవృత్తి అనేది జీవుని ఆధారంతో జరుగుతుంది కాబట్టి ఈ దేహం జీవుడే. ఆ జీవుడెవడు అంటే వానికి స్వయం సత్తా లేదు, అది సర్వవ్యాపకమైన శివస్వరూపమైన మంగళకారకమైన ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో దాని అదే ఆ జీవుడు. ఆ జీవుడే అంటే ఈ దేహము ఆ జీవుడే. ఆ జీవుడు సర్వరూపమైనటువంటి మంగళ స్వరూపమైన ఆ పరమాత్మ ఎవరైతే ఉన్నదో అదే. అంటే ఈ దేహం ఏమై ఉన్నది అంటే సర్వవ్యాపకమైనటువంటి సర్వరూపమైనటువంటి శివస్వరూపమైనటువంటి అయిన ఆ చిద్రూపమైన ఆత్మ అంటే ఈశ్వరుడే అయి ఉన్నాడు. ఆ పరమాత్మ అని మనం ఏదైతే అని చెప్పుకున్నామో ఈ దేహం ఏమైంది అంటే మనం అంచెలంచెలుగా దేనికి ఆసరా ద్వారా ఏది చెలిస్తుంది, ఆ చెలించేది దేని ఆశ్రయించుకున్నది, ఆశ్రయించుకున్నది మరే మరింకో దాన్ని దేన్ని ఆశ్రయించుకుంటే దానికి ఆ సత్తా కలుగుతుంది అంటే ఇప్పుడు పైనుండి కింద వరకు చూసినప్పుడు అసలు ఈ దేహము అనేటువంటిది ఆ ఈశ్వరుడు సర్వాత్మస్వరూపుడైన ఆ ఈశ్వర తత్వమే ఈ దేహము అని చెబుతూ ఈ ప్రకారంగా సకల శాస్త్రాల యొక్క రహస్యం కూడా ఒక్క మాటలో సంక్షేపించి నేను నీకు చెప్పేశాను. రామా, ఇది ఈ దేహం అనేది ప్రత్యేకమైనటువంటి వస్తువు కాదు. ఇది ఏ సాక్షిత్వ స్వరూపమ మంగళ స్వరూపమైన పరమాత్మ, సర్వవ్యాపకమైన పరమాత్మ ఉన్నదో అదే ఈ దేహము. ఆ దేహానికి ఏ విధంగా ఆ శరీరమై ఉన్నదో, ఆ ఈశ్వర స్వరూపమై ఉన్నదో దానిని గురించి నేను నీకు తెలియజేశాను సంక్షిప్తంగా. కాబట్టి యథాభూతమసద్రూపమాత్మానం యది పశ్యతి విచార్యతే స్థ స్తదమ స్తదనుభావహీనం న శోచతి. యథార్థమై అంటే నిజానికి నామరూప శూన్యమై, అసలు అక్కడ ఉండేటువంటి దానికి ఏదైనా సరే ఒక పేరున్నదా అంటే లేదు. పోనీ దానికి ఒక రూపము ఉన్నదా? అది లేదు. ఒక పేరు లేదు, ఒక రూపము లేదు. అటువంటిది అయ్యి ఉండి ద్వైతవర్జితమై మరి రెండవది లేనటువంటిది. ఇక్కడ ఉండేటువంటిది ఏంటి? కేవలం పరమాత్మ స్వరూపం, సర్వవ్యాపకమైన ఈశ్వరతత్వం అయినప్పుడు రెండోది ఒకటి ఉంటుందా? లేదు. అటువంటి రెండవది లేని ఆత్మను ఎవరైతే వా ఎవరి వారి అంతఃకరణమునందు బాగా విచారించి, దీనిని శాస్త్రానుసారంగా విచారించాలి, పెద్దల యొక్క శుశ్రూష భాగ్యము చేత వి విచారించాలి, సజ్జనుల యొక్క సాంగత్యం ద్వారా విశేష విచారించాలి, తన యొక్క సాధన నియమ అనుష్ఠానాల ద్వారా దానిని విచారించాలి. అలా ఎప్పుడైతే తన యొక్క తనను తాను తన దేహతత్వాన్ని మరిచి విచారిస్తాడో అటువంటి విచారించి చూచినప్పుడు మాత్రమే ఈ విషయాన్ని గురించి తెలుసుకోగలుగుతాడు. ఏమని అంటే యథార్థంగా విచారించి చూస్తే ఏంటి, పరమాత్మ తత్వం అనేది నామము లేదు, రూపము లేదు, క్రియ లేదు, సర్వశూన్యమై సర్వవ్యాపకమై రెండవది లేనటువంటి తత్వమై ఉన్నది అనే విషయాన్ని ఎవరు వాళ్ళు ఏ విధంగా విచారించి చూడాలి? అంతఃకరణమున. ఇక్కడ అంతఃకరణము అన్నప్పుడు జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్త, అహంకారము. ఆ యొక్క జ్ఞానాన్ని మనసుతో ఆలోచన చేసిన, బుద్ధితో నిశ్చయించిన, చిత్తముతో చింతించిన, అహంకారముతో అహంకర్తృత్వాదులు మమత్వాదులు పోయినప్పటికీ కూడా ఏమని విచారించాలి? అప్పటికి మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు ని క్రోడీకరించుకొని ఈ జ్ఞానం అంటే జ్ఞాత జీవుడు అనేవాడు ఏ విధంగా విచారించి చూస్తాడు అంటే సర్వవ్యాపకమైనటువంటి వస్తువు విచారించి చూస్తే నామరూప క్రియలు అనేవి లేకుండా, మరి రెండవది కూడా లేకుండా ఉండేటువంటి ఏ యొక్క ఈశ్వర తత్వం పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకోవడానికి అంతఃకరణమునందు భావించాలి, విచారించాలి అని చెప్పడం దేనికి అంటే చిత్తముతో చింతించినా రెండవ వస్తువు లేదు, మనసుతో ఆలోచించినా రెండవ వస్తువు లేదు, బుద్ధితో నిశ్చయించడానికి రెండవ వస్తువు లేదు. మరి అహంకారంతో ఇది నేను అని చింతించటానికి ఇక్కడ నేను అనేటువంటిదేంటి? దేహాంతర్గతంగా ఉన్నటువంటి జ్ఞానము ద్వారా జీవుడే జ్ఞానము, జ్ఞానమే జీవుడు. వాడు ఆ యొక్క ఈశ్వరతత్వమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూప స్వరూపము కంటే భిన్నత్వము కానప్పుడు ఆ అహంకారముతో నేను ఆ పరమాత్మ తత్వమునే అని అహంకారంతో భావించినా, నేను ఆ పరమాత్మనే అని చిత్తముతో చింతించినా, మనసుతో ఆలోచించినా, బుద్ధితో నిశ్చయించినా కూడా ఇక అక్కడ నామరూప శూన్యమై వెలిసేటువంటి ఆత్మతత్వం తప్ప మరొకటి ఏమీ ఉండదు. అప్పుడు ఇంకా వానికి ఎటువంటి దేన్ని గురించి ఏదన్నా పోతుందని కానీ మరొకటి వస్తుందని కానీ, పోతుందని దుఃఖం కానీ వస్తుందని సంతోషం కానీ దేనికి దుఃఖించడు, దేనికి సంతోషించడు. తరతి శోకమాత్మవిత్, ఏ విధంగా ఏ మాత్రము దేనికి ఎప్పటికీ కూడా వాడు దుఃఖపడడు. చిత్తమాత్రం సరస్తిస్మిన్ గతే శాస్త్రమిదం శాంతమిదం జగత్ ఉపానద్గూఢపాదస్యానను చర్మాస్తృతైవ భూహ. ఏ విధంగా అంటే మనుజుడు చిత్తమాత్రుడే అయ్యున్నాడు. ఏ విధంగా వాడు ఎల్లప్పుడూ కూడా ఆ చిత్తం యొక్క స్వరూపమేంటి అంటే చింతించడం. చింతించడము అంటే తదనుగుణమైన కర్మలు చేయటం, ఆ కర్మల యొక్క ఫలితాన్ని వాసనగా మోసుకోవడం, ఆ వాసన ఫలితమే మళ్ళీ శరీరాన్ని ధరించడం. అందుకు కాబట్టి వాడు మనుజుడు అనేటువంటి కానీ దేహదారి అనేవాడు కానీ ఏమాత్రమై ఉన్నాడు? కేవలం చిత్తమాత్రుడే అయి ఉన్నాడు. వాడికి చిత్తవృత్తి రహితమైనప్పుడు వాడు పరమాత్మే అయి ఉంటాడు. చిత్తమాత్రుడే అంటే చిత్తానికి లోబడి చింతించేటువంటి వ్యవస్థ అంతా కూడా వాడు మళ్ళీ దేహాన్ని ధరించడానికే ఉపయోగపడుతుంది. కాబట్టి అక్కడ ఒకవేళ చిత్తమున్నట్లోచో ద్వైత రూపమైన ఈ జగత్తు తప్పనిసరిగా ఉంటుంది. అందుకే వాడు చిత్తమాత్రుడయ్యాడు. ఏ విధంగా చిత్తము చింతించేది ఉన్నది, ఒక వస్తువుని గురించి చింతించేటువంటిది ఉన్నది. ఆ ఉన్నప్పుడు దానికి చింతించినప్పుడు అది కార్యరూపం దాలుస్తుంది. కార్యం అనేటువంటిది ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితం ఏంటి? వాసన అవుతుంది. ఆ వాసనే శరీరాన్ని ఉత్పన్నం కావటానికి కారణమవుతుంది. కాబట్టి ఇక్కడ రెండు అంతకంటే ఎక్కువగా ఉండేటువంటి ఏ జగత్ అయితే ఉన్నదో, ఇక్కడ ద్వైత రూపము అని ఎందుకు చెప్తూ ఉన్నారు జగత్తుని అంటే చావు పుట్టుక, లేదా పుట్టుక చావు. చడితే చస్తే పుడుతుంది, పుడితే చస్తుంది. కాబట్టి ఇక్కడ జాయతే లీయతే అని ఇన్నిసార్లు ఎందుకు చెప్తూ ఉన్నారు? రాకపోకలు కలిగినటువంటి స్థితే ఈ జగత్తు. కాబట్టి అది ద్వైత రూపం, రెండు అయి ఉంటది. ఈ ద్వైత రూపానికి మూలమేంటి? కేవలం చిత్తం. అందుకే మనుజుడు అని చెప్తున్నాం. కానీ ప్రతి ఒక్క దేహానికి కూడా ఒక ఉపాధి ధరించుకొని వచ్చింది అన్నప్పుడు అది కేవలం చిత్త మాత్రమే అయి ఉంటుంది. కాబట్టి చిత్తము శమించినా ఈ జగత్తు శమించిపోతుంది. అసలు చిత్తం దేన్ని గురించి చింతించలా, చింతించలేదు అంటే మరి చింతించకుండా ఉండడం సాధ్యమా అంటే చింతించడమే చిత్తం యొక్క స్వాభావికం. స్వాభావికాన్ని మనం మరల్చగలమే కానీ చింతింపకుండా చేయలేం. ఈ మరల్చడం ఎటువైపు? తత్వం వైపు, శాశ్వతమైనటువంటి పారమార్థిక విషయం వైపు ఎప్పుడైతే మరల్చి అలవాటు చేశామో దాని ద్వారా ఈ జగత్ సంబంధమైన దృశ్య భావనలు చింతించడం నశించిపోతుంది. అది చింతించడం మానుతుందా? కాదు. అప్పుడు పరమాత్మే తాను అని చింతిస్తుంది. పరమాత్మే తాను అని చింతించినప్పుడు పరమాత్మే అవుతుంది. జగత్తు నేను, శరీరం సత్యము అని చింతించినప్పుడు ఈ జగదృశ్యమా ప్రతిభాసమైనటువంటి ఈ శరీరంగానే అవుతుంది. అందుకని ఇక్కడ దేహదారి అంటే చిత్తమాత్రుడే అయి ఉంటున్నాడు అని చెప్పడానికి అదే విషయం. అందుకే చిత్తం శమించిపోయినప్పుడు చిత్తం శమిస్తుందా అంటే దేనికి కూడా నశింపు అనేది లేదు. ఎందుకు? చిత్తం అనేది పుట్టిందా? పుట్టల. ఒకవేళ పుట్టుంటే దానిని పారమార్థికం వైపు మరలించు. మరలించినప్పుడు చిత్తం నశిస్తుంది. దానికంటూ ఊనుకోవడానికి జగత్ సంబంధమైనటువంటి ఆసరా లభించదు. పారమార్థికాన్ని చింతించి చింతించి దాని యందు సంలీనమవుతుంది. అప్పుడు చిత్త మాత్రమే రూపము అన్నప్పుడు తనకు ఒక రూపం లేకుండా పోతుంది. రూపము లేనప్పుడు సర్వవ్యాపక రూపమైనటువంటి ఏకమాత్ర రూపమైన దాని యందు వాడు కూడా నిక్షిప్తమవుతాడు. అందువలనే శరీరాల యొక్క రాకపోకలు అనేవి లేకుండా పోతాయి. అట్లాగే ఏ విధంగా ఉంటుంది? దీనికి ఒక చిన్న ఉదాహరణ. చెప్పులు తొడుక్కునే వానికి భూమి అంతా చర్మం చే కప్పబడినదే అవుతుంది కదా. అంతేకాని ఒక రాజుకి ఇబ్బంది అయింది. ఏమి ఇబ్బంది? శారీరకంగా వాడు ఆ రాజు తన యొక్క పాదాలు భూమిపై పెట్టి నడవకూడదు. వైద్యులు ఇచ్చిన సలహా భూమి మీద పాదాలతో నడవకూడదు. కానీ అప్పుడు రాజు ఏం చేయాలి? భూమి అంతా పరదాలు కప్పించాలా? అవసరం లేదు. రాజు కాళ్ళకు పాదరక్షలు వేసుకుంటే చాలు. రాజు ఎక్కడికి పోతే అక్కడ మొత్తం కూడా ఆ భూమి అంతా కూడా చర్మం చేత కప్పబడినట్లే ఉంటుంది. ఎందుకు? తను నడిచేది ఆ రెండు కాళ్ళతోనే కాబట్టి. అందుకే చిత్తము శమించాలి అంటే చిత్తము శమించిపోతే, చిత్తము నశించిపోతే జగత్తు అనేది అంటే శరీరాల యొక్క ఆవిర్భావ తిరోభావాలు అనేవి ఇట్టే నశించిపోతాయి. అది నశించడానికి మూల కారణం ఏంటి? చిత్తము. ఆ చిత్తం ఏ విధంగా శమిస్తుంది? పారమార్థిక మార్గమునందు దానిని చక్కగా ప్రయాణింపజేసినప్పుడు మాత్రమే పారమార్థిక తత్వాన్ని చింతించి చింతించి పరమాత్మ యందు తను లీనమవుతుంది. ఆ మాత్రమే దాని చిత్తము యొక్క రూపమే శరీరము కాబట్టి చిత్తానికే రూపము లేకపోతే ఇంకా శరీరం అనేది మళ్ళీ ఇంకొకటి కొత్తగా జనిస్తుందా? రాదు. అలాగే చెప్పులు తొడుక్కునేటువంటి వానికి ఏమవుతుంది? భూమి అంతా కూడా చర్మం చేత కప్పబడినట్లే అవుతుంది. వాడు ఎక్కడికి వెళ్ళినా చెప్పులు తొడుక్కునే ఉంటాడు, పాదరక్షలు ధరించే ఉంటాడు. అప్పుడు వానికి భూమి అనేటువంటిది కాలికి తగులుతుందా? తగలదు. అంతేకాని భూమి మొత్తం పరదాలు పట్టలు అన్నీ కప్పేయాలి, అక్కడ నడవాలి అంటే అది సాధ్యం కాదు. తను ఏదై ఉన్నాడో దాని ప్రకారం విచారించి దాని ప్రకారం వాడు పైనుంచి చూసినప్పుడు మాత్రమే వాడు నిరర్ధకం కాకుండా సార్థకం కాగలుగుతాడు అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.